Mahesh Babu Rajamouli కాంబోలో నిర్మించనున్న చిత్రంపై సస్పెన్స్ వీడిపోనుందా? పాన్ వరల్డ్ లెవెల్లో తెరకెక్కించనున్న ఈ సినిమాపై జక్కన్న చెక్కడాలు అన్నీ పూర్తయ్యాయా? మహేష్ లుక్తో పాటు సినిమా కథపై వస్తున్న ఊహాగానాలకు తెరదించే సమయం ఆసన్నమైందా? ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహేష్ బాబు సినిమా తాజా అప్డేట్ ఏంటి?
తెలుగుతో పాటు అన్ని చిత్ర పరిశ్రమల ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహేష్ బాబు రాజమౌళి మూవీపై ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మూవీపై క్లారిటీ ఇచ్చేందుకు దర్శక ధీరుడు రాజమౌళి ఏర్పాట్లు చేస్తున్నారట. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ కావడంతో సినిమా షెడ్యూల్ ప్రారంభంపై ప్రకటన చేయాలని దర్శకుడు రాజమౌళి నిర్ణయించారని తాజా సమాచారం. ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు పుట్టినరోజు పురస్కరించుకుని ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీపై ఫుల్ అప్డేట్ ఇవ్వనున్నారు అని టాలీవుడ్ టాక్. ఇప్పటి వరకు ఈ సినిమాలో కథానాయకుడు మహేష్ తప్ప మిగిలిన నటీనటులు ఎవరో అధికారికంగా చెప్పలేదు. ఈ క్రమంలోనే ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు పుట్టినరోజు జరుపుకోనుండడంతో మూవీ అప్డేట్ ఇవ్వాలని జక్కన్న భావిస్తున్నట్లు టాలీవుడ్ సమాచారం. దీంతో జక్కన్న ఏం చెబుతారా అని మహేష్ అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఇటీవల మహేష్ బాబు తన కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లి వచ్చారు. తాజాగా ఎయిర్పోర్ట్ నుంచి మహేష్ బయటకు వస్తున్న వీడియో వైరల్ గా మారింది. అందులో ఆయన పొడవైన జుట్టు, గుబురు గడ్డంతో తలపై క్యాప్ పెట్టుకుని కనిపించారు. రాజమౌళి మూవీకి సంబంధించిన పాత్ర కోసమే ఆయన ప్రత్యేకంగా సిద్ధమవుతున్నారు. ఇప్పటివరకు మహేష్ తెరపై కనిపించని సరికొత్త లుక్లో దర్శనమివ్వబోతున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా రాజమౌళి తన సినిమా మొదలు పెట్టకముందే దానికి సంబంధించిన విశేషాలతో ఓ ప్రెస్ మీట్ పెట్టి వివరిస్తారు. ఇప్పటివరకు మహేష్ విదేశాల్లో ఉండడంతో అది సాధ్యం కాలేదు. తాజాగా ఆయన హైదరాబాద్ చేరుకున్నారు. దీంతో అందరూ S S M B twenty nine update కోసం ఎదురు చూస్తున్నారు. మహేష్ పుట్టినరోజు కానుకగా సినిమాకు సంబంధించిన ఏదైనా ప్రీ విజువల్ టీజర్ ఉంటుందా, లేక మహేష్ లుక్కు సంబంధించిన పోస్టర్ వస్తుందా అన్న చర్చ ఎక్కువైంది.